కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని తాళ్లరేవు మండలం సహకార ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి సహకార సంఘాల ఉద్యోగులు జేఏసీ ఆందోళనకు దిగింది. తాళ్లరేవు డీసీసీబీ బ్యాంకు వద్ద నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతూ విధులను హాజరయ్యారు. ఈ నెల ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వరకు రాష్ట్ర వ్యాప్తంగా డీసీసీబీ బ్రాంచీలు, జిల్లా సహకార కార్యాలయాలు, ప్రధాన కార్యాలయాల వద్ద ధర్నాలు, వినతి పత్రాలు, చివరగా విజయవాడ ధర్నా చౌక్ వద్ద మహాధర్నా మరియు జనవరి ఐదు నుండి రీలే నిరాహార దీక్షలు నిర్వహించే కార్యాచరణను ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కోరంగి, తాళ్లరేవు, కోలంక, పల్లిపాలెం, మంజేరు, లచ్చిపాలెం పిఏసిఎస్లు ప్రతినిధులు పాల్గొన్నారు.
మన జిల్లాలో వడ్డీ శాతం బాగా ఎక్కువగా ఉంది. అన్ని ఇప్పుడు ఆప్కాబ్ నుంచి ఫండింగ్ వస్తుంది. అన్ని జిల్లాలకి ఒకే రకమైన వడ్డీ శాతం ఉండాలి. ఓ జిల్లాకి ఎక్కువ, ఓ జిల్లాకి తక్కువ, ఈ విధమైన తేడా కూడా లేకుండా రైతులకి సకాలంలో సరైన వడ్డీ ప్రకారంగా రుణాలు ఇవ్వాలి. ఈ సమస్య ఈ సమస్యలన్నింటినీ పరిశీలించడానికి మన గవర్నమెంట్కి మనం ఈ ధర్నా కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. రకరకాల ధర్నా కార్యక్రమాలు పెట్టారు. ఈ కార్యక్రమం జనవరి ఐదు వరకు కొనసాగుతుంది దపదపాలుగానే. జనవరి ఐదు లోపల ఏ విధమైన నిర్ణయం తీసుకోకపోతే నిరాహార దీక్షకి వెళ్ళడానికి రాష్ట్ర ఉద్యోగులు అందరూ కూడా ఏకతాటి మీద జేఏసీ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు.
వ్యతిరేకం కాదు. ఈ బదిలీలు జరగాలంటే డిఎల్ఎఫ్ను ఆప్కాబు, డీసీసీబీలు, పిఎస్సిఎస్లతో ఏర్పాటు చేసి మూడు సంవత్సరాలు నిబంధన కాకుండా నిరవధ నిరవధికంగా కొనసాగించి బదిలీలు చేయాలి. మాకు కూడా గ్రాడ్యుయేటీ పెట్టి జీతం ఇచ్చేస్తామని పక్క చోటకి వెళ్ళమంటే వెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాం. అంటే కెపాసిటీ టు పే నిబంధనలకు సంబంధం లేకుండా ఉద్యోగుల జీతభత్యాలు డిఎల్ఎస్ఎఫ్ ద్వారా నిరవధికంగా చెల్లించాలి. ప్రస్తుతం పనిచేస్తున్న అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ క్లర్క్స్లు మరియు కంప్యూటర్ ఆపరేటర్లు సీనియారిటీ ప్రతిపాదనకి జిల్లాలో ఖాళీగా ఉన్న సీఈఓ పదవులకు మీరు భర్తీ చేయాలి. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పదవులకు మాత్రమే డిఎల్సి ద్వారా రిక్రూట్మెంట్ జరగాలి. పై మా న్యాయమైన కోరికలు మా మరియు మా సమస్యలు పెద్ద.